సంధ్య, నీ చెప్పులు పైన పెట్టుకో, ఈ మట్టి అయిపోతాయి అవి.
ఇప్పుడు టైం ఉదయం ఏడవుతుందండి. ఇప్పుడే లెగిసాము. అంటే కొంచెం లేటుగా లేసాం, రాత్రి లేట్ అయిపోయింది పడుకునేసరికి. లగ్గానైతే ఇక పని అయితే స్టార్ట్ చేసే ఎండకు చేయలేమని నేను టీ తాగి వెళ్దామని చెప్పి ఇక్కడ కూర్చున్నాను.
ఏం మేడ వేసుకుందాం దేవుడి వాళ్ళ.
పిల్లలు అయితే ఈలోపు నాపరాళ్ళు అయితే వేస్తున్నారు అనమాట.
పెట్టమంటావా?
పెట్టాలి.
పిల్లలు అయితే లేచిన తర్వాత ఇక చూస్తున్నారు కదా, ఇక్కడున్న నాపరాళ్ళు మొత్తం ఈ నాపరాళ్ళన్నీ తీసేసారండి.
తర్వాత
ఈ నాపరాళ్ళన్నీ
ఏ ఎవరైనా ఎక్స్ట్రా మనుషులు ఉన్నారా ఖాళీగా మీలో?
ఇంకా గడ్డ అయితే కనబడుతుంది కదా మధ్యలో, ఈ మధ్యలో అయితే నాపరాళ్ళు ఉన్నాయి. ఇవన్నీ ఒక లెవెల్గా వేయలేదు, ఊరిని అప్పుడు తెచ్చినప్పుడు ఊరిని అలా పడేసాం, అక్కడ రాయి అక్కడ రాయి నడవడానికి ఉండిద్దని. ఇదిగోండి ఈ రాళ్ళన్నీ తీసి ఇక్కడ పెట్టాం.
అవి పడి నీళ్ళు.
పొద్దున్నే ఎండ అదిరిపోతుంది, కాసేపు అయితే అస్సలు అయితే చేయలేమండి పని. ఈ నాపరాళ్ళన్నీ తీసి ఇక్కడ పెట్టాం.
డాడీ పెట్టిన కూడా క్రాక్ వచ్చింది, రెండు క్రాక్ వచ్చింది.
ఇంకా అందరం ఉన్న వాళ్ళ వరకు అలా నిదానంగా ఈ పని అయితే చేసుకుంటున్నాం.
ఏ అవ్వాలి కానీ రండి ఇది.
ఇక ఈ గడ్డ గడ్డి కూడా చెక్కేస్తే
అవి తర్వాత లాస్ట్ లో, ఇప్పుడే ఎందుకు? పెద్ద రాయి అది, చిన్నవి కాదు.
మనం ఈ పైన ఇసుకేసి ఆ నాపరాళ్ళు అయితే వేయాలన్నమాట.
ఆ పార్వతి గారు వచ్చిద్దేమో, ఇసుకట్టు తెమ్మంటే పోయిద్ది నీళ్ళు.
చూస్తున్నారు కదా, ఈ కింద అయితే అప్పుడు పడేసాము.
ఫోన్ ఉండలేదు.
అప్పుడైతే వాటర్ వచ్చేసిందండి. ఇవన్నీ వర్షాకాలం వాటర్ వచ్చేసి బాగా నాపరాళ్ళన్నీ
అదే ఒకడు ఎవడైనా ఖాళీగా
బిజీగా వెళ్ళి వెళ్ళారు వెళ్ళారు
అలా మునిగిపోయినాయి, తీయడానికి అవలా. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కొన్ని రాళ్ళు.
కొబ్బరి
ఏ ఆ రాయి మీ ఇద్దరు పెట్టలేరు,
ఉన్నవండి రా. ఫస్ట్ పెద్ద రాయి లేపుతున్నారు, చిన్న రాయి తీసుకెళ్ళండి అంటే పెద్దది లేపుతున్నారు.
అలా దొల్లిచ్చి దొల్లించుకొని రండి. ఆ పెద్దది అలా ఉన్నాయండి, అది ఎక్కడ పెడతారు? ఆ కింద ఉన్న రాళ్ళన్నీ కూడా ఈ పైన అయితే పెట్టాలండి. ఈ పైన పెడితే ఈ పైన వెయ్యాలి కాబట్టి మన నాపరాళ్ళు ఆ రాళ్ళన్నీ పైకి ఎక్కించాలి. ఇక ఈ గడ్డ అయితే చెక్కుతున్నారు కొంతమంది. ఈ గడ్డ అంతా చెక్కి క్లీన్ చేయాలి నీట్గా. ఒక పక్క నుంచి చెక్కు, ఎందుకు అలా పిచ్చి పిచ్చిగా నరుగుతున్నాను అంతే.
వదిలే పెద్దది అనుకున్నారు.
చర్చ్ పైన అయితే మొదలు పెట్టాం అనమాట. ఈ గడ్డ అంతా చెక్కేసి తీస్తే అక్కడే పెట్టేసి కొంచెం ఎదురు చింతలు నువ్వు ఈ గడ్డి ఇది లాగే, ఆ గడ్డ కిందకి లాగేసి జాగ్రత్త. అట్లా ఏమన్నా ఉంటే చూసుకొని నిదానంగా తీయండి. జర్లు పాములు అవి ఉంటాయి, లేకపోతే చీపురు తీసుకొని తుడిసేసి ఇవ్వండి.
ఎర్లు పాములు కూడానా?
అరే అది తీయంగానే చీపిరితే ఎలా అని ఇచ్చేయండి రా.
చీపురు
గట్టిగా పట్టుకోండి.
డాడీ ఇదిగో ఇక్కడ.
ఇది తెచ్చిలేవరా నువ్వు?
అబ్బో ఎంత వందనమైన చీపురు ఇది.
కాల్ తీరా.
అది కూడా నాపరే లేపండి, దీంతో దులిపండి ఇవ్వండి.
అక్కడ పడే ఆ చీపిరి.
ఇది ఊడిపోతుంది డాడీ, పాటలు పాటలకి ఇది.
నిదానంగా పెట్టండి, అలా గట్టిగా పెట్టద్దు ఒకేసారి. ఆ నాపరాలు మొత్తం అయితే పైన పెడితే కొంచెం ఎండతీయండి, బాగా వాటర్ అవి పడిపోయి చెత్త చెదారంగా ఉంది. ఎండితే కొంచెం చీపురితో తుడిసేసి అవి వెయ్యాలి. అందుకే నా నాపరాలన్నీ పైన పెట్టేస్తున్నాం.
నేను ఫోన్ చేసి ఆయన ఊరు తిరుగుతూనే ఉంటాడు కాబట్టి ఒక అడుగు ఇటు ఇటు వచ్చేటప్పుడు ఏమంటే ట్యూబ్ తెచ్చి ఇదంతా తడుపుతారు.
ఏంటి నువ్వు చట్నీకా కొబ్బరి?
తడిపితే అణిగిద్ది.
కొంచెం అంత పెట్టరా
వీళ్ళైతే వంట రెడీ చేసుకుంటున్నారు.
ఇవ్వండి, తీసుకొస్తాను వెళ్ళి.
ఇంకా చర్చి పని చేసినప్పుడు, ఈ చర్చి కట్టినప్పుడు కూడా మేమందరమేనండి. వీళ్ళైతే ఇంకా చిన్న చిన్న పిల్లలు అప్పటికి. చిన్నపిల్లలు అంటే ఎంత టూ ఇయర్సే కదా అవుతుంది, కొంచెం చిన్నోళ్ళు. అప్పుడు ఆడుకునేవాళ్ళు, చేసేవాళ్ళు కాదు. ఇంకా ఇప్పుడైతే ఇక కొంచెం పెద్దవాళ్ళు అయ్యారుగా, ఇంకా చేస్తున్నారు. ఈ మట్టి అంతా మోసింది కూడా ఇంకా మన వాళ్ళే అనమాట. బయట వాళ్ళు అయితే ఎవరు చేయలేదండి. ఈ పైపులు కూడా మేమే వేసుకున్నాం.
దాని కారణం ఎదురా
డానీ పైన పైన
సర్టిఫికేట్ ఇచ్చాను సువర్ణ.
అదే లేవలేదు.
గట్టిగా పట్టుకోండి మీరు, అవి జారి కాలు మీద పడితే మాత్రం పచ్చడి అయిపోద్ది. ముందు అటే ప్రాలు తీసేయండి, తీసిన తర్వాత అప్పుడు ఇది సపోర్ట్ ఉండిద్ది, లాస్ట్లో ఇలా ఆపొచ్చు.
ఉందా తీయొచ్చు కదా, చివరే గోపుతున్నారు.
ఎండ బాగుంది కాబట్టి పిల్లలు అయితే చేయలేకపోతున్నారు. ఉదయం ఎనిమిది గంటలకి ఎండ అయితే అద్దరిపోతుందండి. ఇంకా ఇక్కడున్న ఈ కింద ఉండాలి కదా రాళ్ళు,
అది లాక్కెళ్ళిపో.
ఆ రాళ్ళు మొత్తం తీసి అయితే ఇక్కడ పెట్టేసాం పైన.
అరే ఏంట్రా అందులో గడ్డి తప్ప మొత్తం.
అదే మట్టే ఉంది.
ఇంకా ఈ గడ్డి వరకు తీసేస్తే ఈ గడ్డి అంతా కొంచెం ఒక లెవెల్గా అయిపోద్ది. తర్వాత ఇసుక వచ్చాక మళ్ళీ ఈ నాపరాలన్నీ ఇక్కడ వేయాలన్నమాట. అందుకే ముందు ఈ గడ్డి వరకు తీసేస్తున్నారు పిల్లలు. మీరు ఆ గడ్డి మొత్తం తీసేసి మీ ఇద్దరు అప్పుడు మీరు కూడా కడుక్కొని వచ్చేయండి, టిఫిన్ చేద్దరు. కానీ
అది ఎక్కడ ఇద్దరు అడి అసలు అసలు లగట్లా ఉంది. ఏడా దాన్ని పడే రాపేసి
సైలెంట్గా
ఇక్కడ కొన్ని రాళ్ళు అయితే పెట్టాం తీసినవన్నీ.
ఇదే కరే కరేపాకు ఎక్కడ పడేసావేంట్రా?
ఆడక్కడ వేసుకో.
సరే సాయంత్రం రండి టిఫిన్. ఈ లోపు మేము ఏదో చేస్తాం కింద మీద పడి.
పని అన్నీ ఆ నాపరాలన్నీ తీసేసి వీళ్ళ గడ్డి అయితే తవ్వారు. ఇంకా ఆకలేస్తుందని బ్రష్ చేసి టిఫిన్ అయితే చేస్తున్నారండి. నువ్వు టిఫిన్ చేశాక ఉన్న గడ్డి కూడా మొత్తం తీసేయాలమ్మా డూప్లీ.
మళ్ళీ
నువ్వు చిన్నబాబు ఇద్దరు కలిసి ఆ గడ్డి మొత్తం తీసేసి నీట్గా క్లీన్ చేయాలి.
చిన్న ఇద్దరికి
లేకపోతే అందరూ కలిసి ఒకసారి వెళ్ళి క్లీన్ చేసేయండి.
ఆ గడ్డ ఒకటి చేసి ఇంక మీరు ఆడుకోండి.
ఇంకా ఆడుకుంటా వెళ్ళిపోండి.
ఆడుకోవడానికి వెళ్ళిపోవడం అంటున్నాడు.
మళ్ళీ సాయంత్రం చేద్దాం మిగతా పని.
బాల్ పోగొట్టేశాడు వాడు.
ఏది పెద్ద బాల
ఆడన్ని బాగొట్టేశాడు చింతల్లి.
ఏడు వందల రూపాయలు కూడా పోగొట్టావా?
అసలు పోగొట్టింది నేను ఒక్కడే అయ్యా బాల్.
అది కాదు.
ఇంకోటి ఏది మరి? ఇంకోటి నాకేం
రెండు ఇచ్చా నేను.
ఎతకండి అయితే.
తెలుసు నిన్న. ఇంకోటి నాకేం తెలుసురా.
ఒక ఒకదాన్ని నేను పాతి పెట్టా.
ఎక్కడరా?
అక్కడ పోయింది కదా బ్యాక్ ఫుట్ లాగా.
అది కాదు, నేను ఇంకోటి తెచ్చానా బూడిదలో నుంచి.
ఇంకా అక్కడికి వెళ్ళెతకాల్సిందే ఆ బాల్. ఫుల్ షర్ట్ లాగా కదా ఒకటి
అది పక్కన పెట్టు.
కాసేపు ఆ చెట్ల కింద ఆడుకోండి, ఆ గడ్డి లాగేసి వెళ్ళి.
మూడు బాళ్ళు పోయి.
మళ్ళీ నాలుగింటి కాడ నుంచి పని చేద్దాం. మళ్ళీ ఏడింటికి గంట ప్రార్థన ఉంది.
నిజంగా.
రేపు పెడదామా? రేపు పెడితే డాలర్స్ సరిపోతాయమ్మా.
అయిపోయినాయా?
అయిపోయింది లాస్ట్ అట్టు.
మరి నాకు టిఫిన్ లేదన్నా తినేనా?
నీ ఇష్టం ఏం తింటావన్నా తిను.
ఏం కూర వండుతున్నారు మధ్యాహ్నానికి?
గుడ్డు ములక్కాయ టమాటా.
అన్నీ రెడీ చేసుకున్నారా? వంట అయిపోయింది అయితే. అన్నం పెట్టేస్తావు అయితే నాకు?
చారు చారండి అన్నం నీ ఇష్టం.
అట్లు లేవా?
ఉన్నాయండి, అదిగో అక్కడ తీసుకెళ్ళారు వెళ్ళు. ఏంటంట?
ఉన్నాయా అట్లు నాకు? మనం సాయంత్రం పని చేయడానికి ఇసుక అయితే తెప్పించామండి. ఒక ట్రాక్టర్, మూడు కట్టలు సిమెంటు, ఇంకా ఈ ట్రాక్టర్ మీద సిమెంట్ కట్టలు కూడా వేసుకొస్తారు.
మరి ఎలా వెళ్తాడు?
ఆ చేలోకి తిప్పుకొని వచ్చేస్తారు. చేలు ఎండిపోయినాయిగా.
మరి ఇక్కడ నుంచే వెళ్ళాలి.
ఇటు నుంచి ఎందుకు అది అలా వచ్చేసాడు, ఎక్కేస్తారు ట్రాక్టరేగా.
డబ్బులు ఎవరు?
ఇసుక అయితే ట్రాక్టర్ వేయించి ఒక మూడు బస్తాలు సిమెంట్ అయితే తెప్పించాము. మనం ఈ నాపరాలన్నీ తీసి పక్కన పెట్టాం కదా, ఇవన్నీ కొంచెం చల్లబడ్డాక అయితే ఇంకా టిఫిన్ చేసి కాసేపు రిలాక్స్ అవుతున్నాం. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడ నాపరాలు అయితే పర్వాలండి మొత్తం, అందుకని సిమెంట్ ఇసుక తెప్పించాం. ఇంకా సాయంత్రం అయితే పని స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే ఆ పని చేసిన తర్వాత ఇంకా టిఫిన్ చేసి వీళ్ళైతే వెళ్ళైతే క్రికెట్ అయితే ఆడుకున్నారండి. ఇంకా వీళ్ళందరూ ఇంకా మధ్యాహ్నం పూట ఎండకు చేయలేరు కదా, చెట్టు కింద అయితే ఆడుకొని ఇంకా ఇప్పుడు దాకా ఇప్పుడైతే ఇంకా స్నానాలు చేసి వచ్చారు. టైం అయితే ఇప్పుడు ఒంటి గంట అవుతుంది. ఇక భోజనాలు అయితే చేస్తున్నారు. వంట చేస్తారు కదా పొద్దున్నే.
ఏ కొంచెం కొంచెం పెట్టండి అన్న, కావాలంటే పెట్టచ్చు, వదిలేసారంటే వేస్ట్ అయిపోయింది.
ఏం కూర వండారు?
తిప్పేశారు.
ములక్కాయ కోడిగుడ్డు.
ములక్కాయ కోడిగుడ్డు వండారు.
ములక్కాయ, టమాటా, ఉల్లిపాయ, కోడిగుడ్డు.
కొంచెం పెట్టుకుని
నువ్వు చాలా
వద్దు.
కొంచెం ఇద్దాం. ఈ గుంటగర పెట్టు.
ఓకే.
ఈయన
ఇంకా వీళ్ళకి అన్నాలు అయితే పెట్టేస్తున్నారు. ఇంకా భోజనం చేసిన తర్వాత వీళ్ళైతే కాసేపు ఆడుకుంటారు నాలుగింటి వరకు. ఇంకా నాలుగింటి తర్వాత అయితే పని అయితే చెయ్యాలండి. ఇసుక కూడా వచ్చేసింది అలాగే ఇసుక సిమెంట్. ఇంకా నాలుగింటికి కొంచెం చల్లబడింది కాబట్టి అప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇంకా భోజనం చేసి ఒక రెండు గంటలకి.
బన్నీ తినేటప్పుడన్నా ఫోన్ పక్కన పెట్టు.
మళ్ళీ టాస్ వేసి టాస్ వేసి ఎవడు
ఎండలో చచ్చిపోతారు.
మీరు నాలుగింటి వరకు ఏమన్నా చేసుకోండి, నాలుగింటికి అయితే పని స్టార్ట్ చేయాలి.
రమ్మనగా వచ్చేది
నాలుగింటికి అంత పెద్దది కదా
నీడ వచ్చేసింది మన బట్టి చర్చి అది లేపాలిగా చదువు చేయాలి.
మనాన్ని మంచినీళ్ళు తెచ్చుకున్నారా?
అక్కడ అంత చల్లగా ఉండదు, బాగా పెట్టాను తెచ్చి.
కూర్చున్నారు. కుర్చీ వేసుకోపోయారా?
అవును, ఇసుకల్లో రాదు, అది లాక్కుంటుంది. భూమికి ఆకర్షణ శక్తి ఉంది. ఎన్ని శక్తులు ఉన్నాయో తెలుసా నీకు? సైన్స్ చదివితే తెలుస్తుంది.
సైన్స్ అది చదువుతారు.
మరి అన్ని శక్తులుగా P S physical science,
పిఎస్ కాదు, science. నన్ను లెక్కలే ఉంటాయి.
carbon dioxide.
దగ్గర దగ్గర ఒక కెమిస్ట్రీ ఉంటుంది లెక్కలు కానీ, అంతేగాని
మొన్న ఒకసారి గ్రావిటీ
బాగుందా?
మ్యాథ్స్
బాగుంది పర్లా.
గ్రావిటీ అంటారు దాన్ని.
అదే మ్యాథ్స్లో తీసుకోమని మ్యాథ్స్లో తీసుకోమని.
ఈ ఎండకి దోల తీరిపోతుంది ఇలాంటి అన్నమే తినండి.
ఏ చారు కూడా వేసుకొని తినండి, ఉట్టి ఇగురు కలుపుకొని తినే బాకండి. బంగారం తా కాటా వేసేటప్పుడు ఫ్యాన్ కూడా ఆఫ్ చేస్తారండి. ఎందుకు?
గాలి ప్రెజర్ పడిద్ది.
మరి అవన్నీ కనుక్కున్నారు.
గుర్తుందా? గాలి ప్రెజర్ పడిద్ది అని చెప్పి ఫ్యాన్ కూడా కట్టేస్తారు.
బంగారం దేనికి
గాలికి బరువు ఉందని బైబిల్లో ఎప్పుడో చెప్పాడు దేవుడు.
దేనికి బంగారం?
బంగారం తాకట్టు పెట్టేటప్పుడు ఫ్యాన్ అని కట్టేస్తారు.
లేట్ అయిపోయింది, నీడ కూడా ఇటు సైడ్ వచ్చింది. టైం అయితే నాలుగు అవుతుంది ఇప్పుడు. మీరు ఎంత ఫాస్ట్గా తెస్తే అంత మంచిది.
చేపను చూసిరా, చేపను చూసిరా.
అంట్లు అయితే తోమేసి ఇగో ఈ అంట్లు, ఈ కుర్చీలు, ఈ మీరు కిచెన్లో సర్దాల్సిన సామాన్లు సర్దేయండి. అసలు ఇక్కడ ఏం ఉంచొద్దు, ఈ గడ్డి పరకు కూడా ఉండకూడదు.
సరే.
ఇప్పుడు వాళ్ళని పిలిచి ఇవన్నీ క్లీన్ చేయిస్తా. రాళ్ళు కూడా ఎండిపోయినాయిగా. ఆ బల్ల అయితే తీసి లోపల పెట్టేస్తే ఇంకా నాపరాయి ఒక పక్క నుంచి స్టార్ట్ చేసి వేసేద్దాం.
ఏ ఇప్పుడు వేసాడు అయిపోద్దా నా ఫ్రై?
అయిన వరకే వేస్తాం, రాత్రి రెండు మూడింటి వరకు.
చేసేయడమే మేము ఇంకా.
ఏయ్
ఏ ఉండు, అంట్లు తావు నీవే బాబా.
ఇలా గడ్డ అయిపోయాలి వాళ్ళు. ఇక ఎక్కడైతే క్రికెట్ అయితే ఆడుతున్నారండి వీళ్ళందరూ. చెట్ల అటు నీడ ఉంది చెట్ల కింద బాగా.
ఏంటి ఆ నీళ్ళ ఎందుకంత పొలుపు లేదు?
అయ్యో అక్కడ అక్కడైతే క్రికెట్ ఆడుతున్నారు. ఏయ్ టైం అయింది రండి, పని స్టార్ట్ చేయాలి. ఇంకా నాలుగు అయిపోయింది, రావాలి మీరు. నేను అక్కడికి వచ్చానా పిచ్చ కొట్టుడు కొడతా మిమ్మల్ని. మీరు ఐదు నిమిషాల్లో ఇక్కడ ఉండాలి కరెక్ట్గా. పని అయితే స్టార్ట్ చేసాం. ఇంకా సిమెంట్ అయితే కలుపుతున్నామండి. సిమెంట్ కలిపాక ఈ నాపరాళ్ళు ఇక్కడ లెవెల్ చేసి వీళ్ళైతే ఇంకా ఈ గడ్డ అంతా తవ్వుతున్నారు. గడ్డ అంతా తవ్విన తర్వాత సిమెంట్ కలిపాక ఆ చివరి నుంచి నాపరాళ్ళు అయితే వేసుకురావాలి ఒక లెవెల్కి. మీరు ఆడుకోవద్దు, ఆ గడ్డి నీట్గా తీయాలి.
తీరా దాని
మేము చేసేదాన్ని కాదు.
ఏ ఫ్యాంట్ బాయ్ ఫ్యాంట్ది
ప్లాంట్ అలాగే
ఇంతనే తీయమన్నాడు మీ డాడీ మీకు.
పని చాలా దాంతో చాలా సంవత్సరాలు పట్టింది అలా లాగ దాంతో లాగాలంటే.
కలపరా సన్న, నువ్వు వచ్చావారా?
ఏమండి ఆ చేప అంతా బండి బండి దుమ్ము పట్టింది.
ఏ పారా, నేను వస్తా, నేను కలుపుతా, పుట్టేస్తా ఇప్పుడు.
నువ్వు పైనుండి.
పంజాబ్ ఎట్లా లాగు, నేను అంత లాగాను ఇప్పుడు. నేను పారతో లాగుతాను, పంజాబ్తో లాగు.
ఆ పై పై తవ్వేసాయి, గడ్డి తవ్వేస్తే చెత్త అంతా కిందకి తోసేద్దాం.
వస్తుందని రాయి అన్నీ పెద్దయ్యే, ఇది ఒకటే కొంచెం అలా ఉంది.
ఇది ఇది ఒకసారి లాగి
చేరాలి. ఇవన్నీ తీసి పక్కన పెట్టి ఆ మధ్యలో పలసం రావాలి. అవి తేవాలి. ఏమన్నా ఉంటే కొట్టేసి.
నేను వస్తాను సపోర్ట్ అయిపోయింది లేకపోతే చేద్దాం ఇద్దరం కలిసి. పదకొండు రాయాలంటే అయ్యేమో ఒకటి మధ్య మధ్యలో మధ్యలో
అంటే ఇక్కడికే తర్వాత లావు మధ్యలో పడుతుంది.
సిమెంట్ ఇది ఇది నువ్వు వేసిన సిమెంట్ ఇది.
సరిపోద్దిరా. ఈ సైడ్ కొంచెం సైడ్ దెబ్బలు దెబ్బలు ఉంది లోపల.
అది రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఉండటం వల్ల రొట్టె రావట్లేదు. అది మళ్ళీ రాయి తెస్తుంటే గోత అయిపోతుంది బాగా అదంతా.
పోతే
అయితే పెడదామా? ఆ ఎలకలు ఉన్నాయి వంటగదిలో.
అరే ఇటు పెంటోడు అనబట్టే కారా నేను ఆపెట్టే వాళ్ళని అనబట్టే కారా నేను లేకపోతే అసలు నువ్వు చేయని కూడా నేను కూడా ఏమని ఉండదు.
ఏమో ఏమైనా ఎత్తుకుపోతాయి.
అది
అమ్ముకు పడుతుంది అయ్యా అన్నా నిన్ను అన్నా అయితే నిన్న అనేసినట్టేనా?
ఇక్కడే ఉన్నాడా?
ఆకుకూరలు కూడా తోటకూర పది రూపాయలు తోటకూర.
ఏ వెళ్ళలేదా?
బయలుదేరుతా పొద్దున్న బయలుదేరుతావా?
ఎక్కుతాం ఈశ్వర, నీకేం చెప్పాను ఇందాక?
ఏండి ఇది ఎక్కడ పెట్టను?
రమ్మంటే వెళ్ళిపోయి ఇప్పుడు దాకా ఏం చేస్తావా?
గంపనైతే
ఎలకలు మన మామిడికాయ తినేసినాయి, తినమంటావేంటి? తినేద్దే ఏంది
ఇందులో ఉన్న పుట్టి పెట్టి
వాసన వస్తుంది అంటున్నారు వీళ్ళు మూస్తే.
రాళ్ళు చివరికల్లా మాకు సరిపోతుంది.
మీ ఇద్దరే ఇంతకు ముందే, అంటే ఇంతకు ముందు ఇచ్చేవాళ్ళు అందరూ. ఈయన
దాన్ని బట్టి ట్రై చేస్తాం. ఎంత పట్టిందంటే రేపు తెచ్చుకోండి.
అప్పుడు ఎప్పుడు పోయిన సంవత్సరం అది.
యూనిట్లు లెక్క అనుకుంటుంది.
రాళ్ళు అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఇంతవరకు వేసాము. ఇవి మిగతా సందేయడానికి అయితే రాళ్ళు లేవండి, అయిపోయినాయి. మరి రాయి తేవడమో ఏదో ఒకటి చెయ్యాలి. అక్కడ వరకు వచ్చిందండి.
పది ఓవర్లు ఐదు ఓవర్ల మ్యాచ్ చేస్తున్నారు కానీ కరెక్ట్గా పది ఓవర్ల మ్యాచ్ అనుకో అరవై బాల్లు సింగిల్ తీసుకొని అరవై అరవై రన్లు వస్తాయి.
అక్కడ నుంచి ఇక్కడ వేసేద్దాం మోటార్ కాడ, మోటార్ కాడ వేసేద్దామా? చూస్తా కూడా అంత బాగోవు కదా.
మధ్యలో ఒక సిక్స్ ఒక ఫోర్ కొట్టుకుంటే
సంబంధం దారుణం తీరా.
పడుకునేటప్పుడు కొంచెం చూసుకో మళ్ళీ.
ఈ ఎక్కువ ఎక్కువ స్పేస్ ఉన్నాయి కదా, నాకు ఎక్కువ పట్టేస్తుంది.
వేసినాడు
పర్లే.
ఎక్కువ ఎక్కువ ఖాళీ ఉంటాం, ముక్కలు ఉంటాం వల్ల ఎక్కువ పట్టేస్తుంది.
ఇంకా కాలేదు
అంటే ఇంకేం అది
ఇక్కడ ఇంకెక్కువ పట్టింది.
అటువంటి అట్లా ఎక్కువ పట్టేస్తుంది.
పసుపు వాటిలో.
వేస్తాను లాగనే. ఉప్పు వేస్తే ఇంకా ముద్ద అయ్యేది. ఉప్పు వేస్తే
పని అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలు అయితే స్నానాలు అవి చేస్తున్నారు. టైం వచ్చేసి పదిన్నర అవుతుంది.
ఒరే ముందు ట్యూబ్ పట్టుకోండి అని అన్నది.
ఇంకా పిల్లలే మొత్తం సున్నం అంతా కలిపి అందించారండి ఇక్కడ.
చూడండి చూడండి, ఏ అది మెలకు పడుతుందిరా.
ఎక్కడ
ముందు ట్యూబ్ పట్టుకోవడం అంటే లైట్ పట్టుకోవాలి.
ఇంకా ట్యూబ్ పెట్టుకున్నారు స్నానం అది చేయడానికి అనమాట.
ఇప్పుడు
వీళ్ళైతే ఇక్కడ కూర్చొని మీటింగ్ చేస్తున్నారు.
అంతా అలా పట్టుకో, అలా పట్టుకో.
ఒరే ఒకడా
ఇంకా చూశారు కదా, ఇదిగోండి అంతవరకు అయితే ఈ పూట అయితే వేసాను.
అక్కడ.
అంటే నాపరాళ్ళు అయిపోయాయండి, ఇక్కడ వరకు వచ్చినాయి. ఇదిగోండి ఈ మొక్కలు అన్నీ వేస్ట్ మొక్కలు కూడా అన్నీ వేస్తే అడ్జస్ట్ చేసి ఇగో వేస్ట్ మొక్కలు ఇవన్నీ ఇంకా ఈ చివర అయితే వేసాం. ఇగో చూస్తున్నారు కదా, ఇంకా ఆ చివరి నుంచి ఇంకా లైన్గా అలా వచ్చింది. ఇంతవరకు అయితే పని అయితే ఈరోజు కంప్లీట్ అయింది. నాపరాలు మొత్తం అయిపోయినాయండి, ఇంకా అక్కడ ఏం లేవు. ఇంకా ఈ ఎదర సందంతా వేయాలి. ఈ ఎదరైతే గోడ కట్టాలి, మట్టి అయితే ఆగట్లేదు, జారిపోతుంది. గోడ కట్టి నాపరాయి అయితే వేయాలండి. మరి చూద్దాం, రేపు నాపరాయి కొనుక్కురావడం ఏదో ఒకటి చేసి వేయాలి. ఈ రోజుకైతే పని మనది ఇంతవరకు అయితే అయింది. దీనికైతే మళ్ళీ ఇంకా ఒంటరి పెట్టి ఫినిషింగ్ చేయాలి. నాపరాయి అయితే మొత్తం అయిపోయిందనమాట. ఇంకొంచెం రాయి ఉంటే ఒక వంద అడుగులు రాయి మనకి ఈ సందుకు కూడా అయిపోయేది కంప్లీట్గా. ఆ స్తంభం కనపడుతుంది కదా, ఆ స్తంభం దగ్గర నుంచి ఆ చెట్టు వరకు అటు ఒక ఎనిమిది అడుగులు ఎల్షేప్ గోడ అయితే కట్టాలి. కట్టి ఇంక ఇటు కూడా నాపరాయి వేసేస్తే కుక్కలు అనేవి ఇంకా తవ్వకుండా ఉంటాయి. ఇక్కడైతే మెట్లులా కట్టుకోవాలండి. ఇంకా సిమెంట్ రాయి కానీ ఇటుక రాళ్ళు కానీ ఏమైనా తెచ్చి పునాది కట్టి ఈ నాపరాళ్ళు అయితే వెయ్యాలి. ఇంకా రేపు పని అయితే అదనమాట. ఇంకా ఈ రోజుకైతే పదిన్నర అయింది. వీళ్ళు స్నానాలు అవన్నీ చేసి భోజనం చేసి పడుకునేసరికి మరి పదకొండు పన్నెండు అయిపోద్ది. ఇంకా స్నానాలు చేస్తున్నారు. చూశారు కదా, చర్చి పని అయితే ఇంతవరకు చేసామండి. ఇంకా ఇంకా ఓకేనండి, వాళ్ళకైతే ఇది వీడియో. రేపు ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.